అండి. చాలా సింపుల్గా ఈజీగా pizza recipe Homemade ఎలా చేయాలో చూపిస్తాను. సో వచ్చేసి చికెన్ పిజ్జా అయినా కానీ లేదంటే నార్మల్ పిజ్జా అయినా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా కాల్ కేజీ మైదా పిండిలో కొంచెం ఈనో ఈనో వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని చిటికెడు షుగర్ సాల్ట్ రెండు మిక్స్ చేశానండి. సో ఆ తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పిండిని వచ్చేసి చపాతీ పిండిలాగా మెత్తగా తడుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని తడుపుకోవాలి. సో ఈ సమ్మర్ కాబట్టి ఈజీగా పిల్లలకి ఇంట్లో సింపుల్గా చేసి పెట్టాలనుకుంటే ఇలా రెసిపీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకొని చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. సో ఇలా తడుపుకున్నాక నేను కొద్దిసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఇది వచ్చేసి చపాతీ మాదిరి తిక్కోవాలన్నమాట. ఈ పిజ్జా బేస్ని వచ్చేసి అటు ఇటు ఫ్రంట్ అండ్ బ్యాక్ వేడి చేసేసుకొని దీనికి పిజ్జా సాస్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని దీని మీద వచ్చేసి మనకి క్యాప్సికము, అలాగే ఆనియన్స్, టమోటో, స్వీట్ కార్న్ ఇవన్నీ టాపింగ్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఇలా టాపింగ్ చేసుకొని దీని మీద వచ్చేసి మనం స్వీట్ చీజ్ అయితే గిన మొత్తం ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, మీ దగ్గర ఇంకా ఒరిగానో ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా హీట్ చేసేసుకొని మెల్ట్ అయ్యే వరకు హీట్ చేసుకొని పక్కకు తీసుకోవడమే. సేమ్ ఇదే మాదిరి ఇంకొక సైజ్ కొంచెం పెద్దదైతే చేసి పెట్టానండి మా పిల్లలకి నేను. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పిజ్జా రెసిపీ రెడీ. సో మీద పిజ్జాకి ఇలా ఫోక్స్ ఫోక్తోన హోల్స్ పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి ఇది కూడా. ఇంకోటి వచ్చేసి నేను చికెన్ పిజ్జా అయితే చేశాను. దానికి వచ్చేసి మనం పచ్చి చికెన్ తీసుకొని దాన్ని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా ఉడికించుకున్నాక దాన్ని కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కలిపేసుకొని ఈ పిజ్జా ఇవన్నీ వేసాక అక్కడక్కడ చికెన్ అయితే గిన వేసుకోవాలి, చిన్నగా తరిగి తరిగేసుకొని. సేమ్ ఇలాగే వేసుకున్నాక అక్కడక్కడ చికెన్ వేసుకొని అయితే గిన చీజ్ వేసుకొని వేసి గార్నిష్ చేసుకోవడమే. చూడండి, dominosలో లాగే పిజ్జా ఎంత టేస్టీగా మనం తీసుకున్నా కూడా సేమ్ ఆ టేస్టే ఉందండి మాకైనా. సో నచ్చితే ప్లీజ్ మీరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సేమ్ ప్రాసెస్ అండి చికెన్ పిజ్జా కూడా. Thank you for watching Askmy food.